అక్షయ తృతీయ అంటేనే కొందరిలో ఆనందం, మరి కొందరిలో నిరుత్సాహం. ఈరోజు బంగారం కొనుగోలు చేసి ధరిస్తే అంతా శుభమేనన్న విశ్వాసం ఆర్థిక స్తోమత కలిగిన వారిలో కొనసాగుతూ ఉంది. కొందరైతే అప్పు చేసి బంగారం కొనుగోలు చేసి అదృష్టం కోసం వేచి ఉండే పరిస్థితి. ఇంకొందరైతే డబ్బు లేనందువలనే బంగారం కొనుక్కోలేకపోతున్నామనే బాధతో ఉంటూ ఉన్నారు. అక్షయ తృతీయ రోజు ఎలా ప్రవర్తించాలి, ఎంతటి అదృష్టాన్ని పొందాలో ఎక్కువ మంది తెలుసుకోలేకపోతున్నారు, వాస్తవాలను గ్రహించలేకపోతున్నారు. నిజంగా అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలంటే కొనాల్సిన పని లేదు. మరేం చేయాలో తెలుసుకుందాం. అక్షయ తృతీయ విశిష్టతను గుర్తు చేసుకుందామా? అక్షయ తృతీయ రోజు బంగారం కొనమని ఏ శాస్త్రములోనూ లేదు. వీలైతే ఆ రోజు బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వాలి, పేదవాళ్లకు భోజనం పెట్టాలి, ఇంట్లో కులదేవతను పూజించాలి. అక్షయ తృతీయ విశేషం ఏమిటంటే పరశురాముని జన్మదినం ఈరోజే జరిగింది. పవిత్ర గంగానది భూమిని తాకిన పర్వదినం కూడా ఈరోజే. త్రేతాయుగం మొదలైన రోజు అక్షయ తృతీయ నాడే. శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన కుచేలుణ్ణి కలుసుకున్న రోజు కూడా ఈరోజే. వ్యాస మహర్షి మహాభారతాన్ని వినాయకుని సహాయంతో వ్రాయటం మొదలుపెట్టిన రోజు కూడా అక్షయ తృతీయ రోజే. సూర్య భగవానుడు అజ్ఞాతవాసంలో ఉన్న పాండవులకు అక్షయ పాత్రను ఇచ్చిన రోజు కూడా అక్షయ తృతీయ నాడే. శివుని ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షణిగా నియమించబడిన రోజు కూడా ఈరోజే. ఆదిశంకరులు కనకధారా స్తవమును చెప్పిన రోజు కూడా అక్షయ తృతీయ నాడే. అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన రోజు కూడా ఈరోజే. ద్రౌపదిని శ్రీకృష్ణుడు దుశ్శాసనుని బారి నుండి కాపాడిన రోజు అక్షయ తృతీయ నాడు. సింహాద్రి అప్పన్న చందనోత్సవం కూడా అక్షయ తృతీయ రోజే జరుగుతూ ఉంటుంది. ఇంతటి పుణ్యప్రదమైన రోజైనటువంటి అక్షయ తృతీయ నాడు భగవంతుణ్ణి ఆరాధిస్తే ఉత్తమ ఫలితాలు పొందవచ్చు. అయ్యో బంగారం కొనలేదే అనే నిరుత్సాహం ఎందుకు? అలాంటి వాళ్ళు దైవారాధనలో కొనసాగితే ఆ భగవంతుడే అన్నిటినీ ప్రసాదిస్తాడు. ఈ అక్షయ తృతీయ రోజు దేవాలయాల్ని సందర్శించండి, ఇంట్లో పూజలు నిర్వహించండి. అందరూ ఆ భగవంతుని అనుగ్రహం పొందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటారు కదూ.